హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే మన వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. మాలాంటి వారి వీడియోస్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనండి. మేమైతే నైట్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మా నిడదవోలులోనే ఎగ్జిబిషన్ పెట్టారు. ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. అయితే ఎంట్రీ అయిపోయింది. షాపులు చాలా పెట్టారు ఫ్రెండ్స్. చూసాం. సరే మళ్ళీ వచ్చి ఏదన్నా కొనుక్కోవచ్చులే కదా అని మామూలు వీడియో అయితే తీసానండి. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయాం. మా బుడ్డోడికి, మా బావగారు మనవడికి, మా మనవడికి కారు ఎక్కించాం. కానీ ఏది ఎక్కినా వంద రూపాయలేనంటండి. చిన్నపిల్లలకైనా వందే, పెద్ద పిల్లలకైనా వందే. దాని ప్రతిదీ రేట్లే ఫ్రెండ్స్. ఎగ్జిబిషన్ అంటాం కానీ నిజంగా ఎన్ని డబ్బులు అయిపోయినాయో తెలియదు ఫ్రెండ్స్. వాడేమో కారు దిగనంటున్నాడు, అసలు భయపడకుండా కారు ఎక్కాడు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. కానీ లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ సపోర్ట్ చేయండి. ఏమన్నా తప్పులుంటే మీరు ఎలా చేయకండి, అలా చేయండి అని ఒక కామెంట్ పెట్టండి. కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనండి. కారులో అయితే మా మనవడైతే తిరుగుతున్నాడు. బాగానే వంద రూపాయలు తీసుకున్నా కానీ ఒక ఐదు నిమిషాలు తిప్పుతున్నారులే ఫ్రెండ్స్. ఇదివరకంటే రెండు నిమిషాలు మూడు నిమిషాల్లో తీసేసేవారు, కానీ రెండు నిమిషాలు మూడు నిమిషాలు కాకుండా ఐదు నిమిషాలు బాగానే తిప్పుతున్నారు. అయితే ఇది ఒకటి ఉందండి, మరి దీని పేరేంటో నాకైతే తెలీదు. జెయింట్ వీల్. నాకు జెయింట్ వీల్ ఎక్కడమంటే చాలా ఇష్టం. కానీ ఈసారి రేట్ల గురించి మా వాళ్ళని ఎక్కించడమే సరిపోయింది. వాళ్ళని ఎక్కించాను, నేనైతే ఏది ఎక్కలేదు. కానీ నేను ప్రతిసారి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు జెయింట్ వీల్ ఎక్కడం మట్టుకు మానను. కానీ ఈసారి మట్టుకు నేను జెయింట్ వీల్ ఎక్కలేదు ఫ్రెండ్స్. వీళ్ళనైతే ఇదిగో ఇది రెండోసారి తిరుగుతున్నాడు వీడు కారు మీద. ఒకసారి కాదు రెండు సార్లు రన్నింగే. వాళ్ళందరూ కూడా రెండు సార్లు ఉంటామని కూర్చున్న వాళ్ళేనంటే రెండు టికెట్లు తీసుకున్నారంటే రెండో రౌండ్ మాట అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ దాకా సపోర్ట్ చేయండి. మా వాళ్ళైతే బ్రేక్ డ్యాన్స్ ఎక్కుతానన్నారు. బాబోయ్ కోళ్ళు తిరుగుతాయేమో, వద్దమ్మా వద్దమ్మా అన్నాను. సరే ఎక్కుతాను అన్నారు కదా అని ఎక్కమన్నాను, ఎక్కుతున్నారు. మా మా అమ్మాయిలు అయితే గట్టిగా కేకలు జడుతున్నారు. అమ్మో నేనైతే మధ్యలో ఆపేయండి అని చెప్పాలనిపించింది అన్నమాట. ఫస్ట్ టైం ఎక్కారేమో చాలా కంగారు పడ్డాను. నాకు భయం వేసి నన్ను ఎక్కమన్నారు, నేను ఎక్కనమ్మా అన్నాను, వాళ్ళే ఎక్కారు. అయితే చాలా కంగారు పడ్డారు.
ఇది అయిపోయింది. ఇది దీన్ని ఏమంటారు, బ్రేక్ డ్యాన్స్. నిజంగా బ్రేక్ డ్యాన్స్ వేసినట్టే ఉంది వీడియో. ఇదైతేనే వాళ్ళు దిగింది, వాళ్ళు తిరుగుతున్నది మన దగ్గరికి వచ్చినట్టే ఉంటుంది, మళ్ళీ లోపలికి లాక్కుపోతుంది బాబోయ్. కళ్ళు తిరుగుతున్నాయి అది చూసినప్పటికే అయిపోయింది. ఇంక లాస్ట్కి అయితే దిగేస్తున్నారు. చూడండి వాళ్ళ ముఖాలు ఒక్కసారి చూడండి ఎలా ఉన్నాయో. గట్టిగా అరిచేశారు, భయం వేసేసింది. ఇంక మా పెద్ద పిల్లని చూడండి. అది తర్వాత అయిపోయింది. ఇది ఎక్కారండి, దీన్ని ఏమంటారో నాకు తెలీదు. ఇదైతే ఎక్కారు. ఇది ఎక్కాక ఇంకా అది తిరుగుతుంది. ఫస్ట్ బాగానే ఉంది, ఉండి కొలది స్పీడ్ స్పీడ్ పెరిగిపోతుంటే వాళ్ళకి ఇంకా టెన్షను. సరే వాళ్ళ ఎంజాయ్మెంట్ కాదంటామండి. ఏది ఎక్కినా వంద రూపాయలే, ఒక్కొక్కటి ఒక్కొక్కరికి వంద రూపాయలు. అలా అయితే మాకు అయితే ఎగ్జిబిషన్ అయితే జరిగిందండి, వెళ్ళాము. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మన ఛానల్ కొంచెం అభివృద్ధి చెందుతుందండి. చూడండి, ఏదో కష్టపడి చేసుకుంటున్నామండి, ఫలితాన్ని మాకు దక్కించండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే తిరుగుతుంది, ఇంకా స్పీడ్ పెరిగిపోయింది అన్నమాట అండి. అయిపోయింది. ఏదైనా ఐదు నిమిషాలు తిప్పుతున్నారన్నమాట. ఇంకంతే, ఇంకేం ఎక్కించలేదు. లాస్ట్ నా ఏంటంటే ఇది ఇది అయిపోయాక ఇంక మేము దిగేసాం. అప్పటికే టైం తొమ్మిదిన్నర అయిపోయింది నైటు. ఇంకా బయటికి స్టార్ట్ అయిపోదాము ఇంకా అని, ఇంక ఇది ఆగుతా లేదు అనుకున్నాం. సర్లే అనుకున్నప్పుడు లాస్ట్కి అయితే ఆగిపోయింది ఫ్రెండ్స్. ఆ గ్రీన్ కలర్ డ్రెస్ అనమాట అరుగు. మీది తిరిగాక మా పెద్ద పిల్లకైతే ఇంకా ఇంక వచ్చాక కూడా భోజనం చేయలేదు, ఏమి చేయలేదు, కళ్ళు తిరుగుతున్నాయి అని తల తిరుగుతుందని అనుకుని ఇంకా మానేసింది. ఇంక ఇది ఒకటి ఎక్కాడు మళ్ళీ మా బుడ్డోడు, మా మనవడు. ఇది ఎక్కాడు. అసలు ఏ కారు ఎక్కినా దిగను అంటున్నాడు, కారే కావాలంటున్నాడు. ఒక్కొక్కరిని ఎక్కిస్తేకేమో ఆడు చిన్నపిల్లోడు, ఒక్కొక్కరిని ఎక్కించినాడు. ఆడేమో పిల్లలు వద్దు అంటున్నాడు, ఆడు ఒక్కడే ఎక్కుతానని. సరే లాస్ట్కి అయితే ఎక్కించేసాం, వాడిది అయిపోయింది, మాది అయిపోయింది. అంత వెరైటీగా ఉన్నాయి అన్నమాట ఈసారి ఎగ్జిబిషన్లో. ఆడు కారు ఎక్కడ కానీ మోటార్ సైకిల్ వైపే ఉంటుంది వాడు చూపు అంతాను. ఒకసారి పరిశీలించి చూడండి వాడు. ఇంకా ఇంకా అయిపోయింది, మేము వెనక్కి వచ్చేస్తున్నాం. ఇంకా షాపు చూస్తున్నాం, ప్రతిదీ రింగ్ వేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్కటి రింగ్ అయినా వంద రూపాయలేనంట.
షాప్కి వెళ్ళాం. ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ థర్టీ రూపీస్ అన్నారు, ట్వంటీ రూపీస్ అన్నారు ఒక చిన్న రబ్బర్ బ్యాండ్. బాబోయ్ ఏంటి రేట్లు అనుకున్నా. సర్లే అని మేమైతే ఏమీ తీసుకోకుండా బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా బయలుదేరాం బయలుదేరాం ఇంకా వచ్చేస్తున్నాం బయటికి, ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీలాంటి వారి సపోర్ట్ మాకు ఉండాలి ఫ్రెండ్స్, మర్చిపోకండి మరి. ఓకేనండి. మాలో మా వీడియోస్లో ఏమన్నా తప్పులు ఉంటే మీరు ఎలా చేశారు మేడం, ఎలా చేయండి అని మాకు ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకేనా. ఇక్కడైతే మాకు ఒకటి జరుగుతుంది, దానికైతే లైటింగ్స్ అయితే పెట్టారు. మేమైతే ఇంటికి మా వచ్చేసాం, ఫొటోస్ అయితే దిగామండి. అక్కడ లాస్ట్ ఫొటోస్ అయితే యాడ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం ఫొటోస్ దిగేసాం. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి మరి. ఫొటోస్ సెట్టింగ్స్ బాగున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.